సత్యనిష్ట గురువు చర్చ ప్రారంభించడానికి సిద్ధమయ్యాడు. ముందుగా మహామృత్యుంజయ మంత్రాన్ని శిష్యుల చేత చెప్పించాడు. ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధనం ఉర్వారికమివ బంధనాత్ మృత్యోర్ము క్షయమామృతాత్. ఓం తత్సత్. ప్రార్థన అవగానే సత్యనిష్ఠుడు, నాయనలారా, మనం విశ్వధర్మం అయినటువంటి యమ అనేటువంటి ధర్మాన్ని చర్చించుకుంటున్నాం. దానిలో నాలుగవది అపరిగ్రహము. అపరిగ్రహము అంటే ఎవరి నుండి ఏది ఉచితంగా గ్రహించకుండా ఉండడం. మానవులు శక్తి సామర్థ్యాలు కలిగి సంపాదించగలిగినటువంటి జ్ఞానం ఉండి స్వయార్జితంతో బ్రతకడం ధర్మం. అయితే కొంతమంది సోమరులు ఎవరు ఏది ఉచితంగా ఇస్తారా అని ఎదురు చూస్తూ పరుగులు పెడుతూ ఉంటారు. ఇది ఇది ఒక మనోబలహీనత. దీనిని పరిగ్రహం అంటారు. పతంజలి మహర్షి ఏం చెప్తున్నారంటే, ఎవరైతే అపరిగ్రహం అనేటువంటి విశ్వధర్మాన్ని ధైర్య సాహసాలతో దానికి లొంగకుండా సమర్థుడై ఉంటాడో అటువంటి వ్యక్తికి పూర్వజన్మ జ్ఞానం కలుగుతుందని తెలియజేస్తున్నాడు. కలలో కూడా ఇతరుల సొమ్ము ఆశించకూడదు. అందువలన యోగి తను యోగ సాధనలో సాధించవలసినటువంటి లక్ష్యంలో సుస్థిరుడవుతాడు. అంటే స్థిరమైన బుద్ధి ఏర్పడుతుంది. ఈ అపరిగ్రహ వ్రతం పరిపూర్ణంగా ఆచరించిన వ్యక్తులు తాము జన్మ పరంపరలో కొనసాగుతున్నామని గ్రహించి జనన మరణ చక్రంలో బంధించబడరు. అప్పుడు అతను అతని మనసులో ఒక అద్భుతమైన భావం చెలరేగుతుంది. నేను ఈ ప్రకృతి అనేటువంటి మాయలో పడి జనన మరణ కారణ కారణాలను త్యజించి ముక్తి మార్గంలో పయనిస్తున్నాను అనేటువంటి ఆనందం అతనిలో ప్రవేశిస్తుంది. మనం పంచభూతాలను గురించి చెప్పుకున్నాం. పంచభూతాలు మానవులకే కాక సకల జీవరాశులకు కూడా తమ శక్తులను ఉచితంగానే అవి ఇస్తున్నాయి. అవి ఏమీ ఆశించడం లేదు. ఇలాంటి ధర్మమే మానవులలో నెలకొనాలి. పంచభూతాలు ప్రాణస్వరూపాలు, పంచప్రాణాలై మనకు అన్ని సమకూరుస్తున్నప్పుడు ఇతరుల నుండి ఉచితంగా ఎందుకు గ్రహించాలి అనేటువంటి భావన ఏర్పడాలి. ఉచితంగా ఎవరైనా ఇస్తున్నారు అంటే ఎటువంటి వారైనా వారు ధనం ఉన్నా సంపద ఉన్నా కూడా దానికై ప్రాకులాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఒక అద్భుతమైన మానసిక శక్తి మనం గ్రహించాలి. దాన ధర్మాలు చేసే వ్యక్తులు వారు ఆర్జించినది ధర్మబద్ధంగా ఉంటే, ధర్మసమ్మతంగా ఆచరించబడి ఉంటే, సంపాదించబడి ఉంటే లేదా సంక్రమించినదై ఉంటే వారు తమ తృప్తి కోసం కావలసినంత ఉంచుకొని మిగిలినది లేని వారికి దానం చేస్తారు. దీనిని ధర్మం అంటారు. ఈ దానం నిజమైనటువంటి ధర్మం. ఎందుకంటే దానం చేసిన తర్వాత దాన గ్రహీతల నుండి ఏమీ ఆశించరు. అదే పాపకర్మల ద్వారా, పాప కార్యాల ద్వారా ఇతరుల ఆస్తులను, ఇతరుల సంపదను కొల్లగొట్టి బాగా దోచుకుని అధికంగా మిగలబెట్టి ఎవరో కొందరు మహాత్ములు ఇది నీవు చేసినది తప్పు అని చెప్పినప్పుడు వారికి ఏం చెయ్యాలి అని అడిగినప్పుడు ఆ మహాత్ములు ఏం చెప్తారంటే, నీ దగ్గర ఉన్న సంపద దాన ధర్మాలు చెయ్యి అంటారు. అలాంటి వారి నుండి పరిగ్రహిస్తే, ఎవరైనా వారి నుండి దానం ఉచితంగా తీసుకుంటే ఏం జరుగుతుంది అంటే, ఇంద్రియ నిగ్రహం కోల్పోయి మానసిక ఆనందం వస్తుంది కదా అని గ్రహించడం మొదలు పెడతారు. యోగశాస్త్రం ఏం చెబుతుంది అంటే, పతంజలి యొక్క సూత్రాలను వివేకానంద స్వామి వివరించడంలో ఒక సత్యాన్ని తెలియజేస్తున్నారు. ఎవరైతే పాపకర్మల ద్వారా సంపాదించిన ధనమును ఇస్తున్నారో వారి నుండి ఎవరైతే గ్రహిస్తారో వారు ఆ సంపదతో పాటు వారి పాపకర్మలను కూడా వీరు పంచుకున్నట్లు అవుతుంది. వారి పాపకర్మలను పంచుకొనడం వల్ల గ్రహించిన వారి యొక్క మనసు వారికి బానిసలుగా మారిపోతుంది. వారి స్వాధీనంలోకి లేని వెళ్ళినటువంటి మనస్సు అనేక పాపకార్యాలను చేయవలసి వస్తుంది. ఇప్పుడు అలాంటి వారు కొంతకాలం దానం చేస్తారు, ఆ తర్వాత చేయరు. అయితే గ్రహించిన వారు మాత్రం దాని నుంచి ఆనందం పొంది అది ఒక మానసిక అనారోగ్యంగా మారి అలాంటి బలహీనత ఏర్పడి ఇంకా ఉచితాలకైనే వెంపర్లాడుతూ ఉంటారు. సంపాదించే శక్తి ఉన్న, శరీరం దృఢత్వంగా ఉన్న సోమరితనం అంటుకోవడం వలన ఎక్కడ ఎవరు ఉచితంగా ఇస్తారా అని ఎదురు చూస్తూ అది ఒక అలవాటుగా మారిపోతుంది. ఇది కాలక్రమేణా ఒక మానసిక సమస్యగా మారి మనిషిని పట్టి పీడించడం మొదలు పెడుతుంది. కనుక యోగ జ్ఞానం ఆచరించేవారు ఈ అపరిగ్రహం అనేటువంటి మహా యొక్క యజ్ఞాన్ని ఆచరించిన వారుగా అనబడతారు. పరిగ్రహం ఉచితంగా తీసుకోవడం అనేది ఒక మహాపాపం అనే విషయం తప్పకుండా అందరూ గ్రహించాలి. మనం వివేకానంద స్వామి వారి గురించి రెండు మాటలు చెప్పుకోవాలి. ఆయన అమెరికాలోని చికా చికాగో మహాసభలకు హాజరవడానికి వెళ్ళినప్పుడు రెండు రోజుల నుంచి ఆహారం లేకుండా దారిలో నడుచుకుంటూ వెళ్ళి ఒక వీధి లైట్ స్తంభం కింద పడిపోవడంతో ఆ ఎదురుగా ఉన్నటువంటి గృహం నుంచి ఒక అమెరికా స్త్రీ ఆయన దగ్గరకు వచ్చి నీళ్లు చల్లి నీళ్లు ఇచ్చి ఆయనను, స్వామి మీరెవరో మహాత్ములుగా ఉన్నారు, రండి మీకు ఆహారం పెడతాను అని రొట్టెలు ఇవ్వనబోతుంది. అప్పుడు స్వామి వారు ఒకే మాట అంటారు, అమ్మా నేను ఎవరి నుండి ఉచితంగా ఏమీ తీసుకోను, మీరు ఏదైనా నా నుండి గ్రహిస్తే అప్పుడు తీసుకుంటాను అని అంటాడు. అప్పుడు ఆమె, అయితే మీరు ఎందుకోసం వచ్చారు, అది మాకు తెలియజేయండి అంటుంది. అప్పుడు ఈయన ధర్మం యువ జ్ఞానాన్ని ఆమెకు చెప్పడం వలన, హైందవ సంస్కృతిలో ఉన్నటువంటి ఔన్నత్యం ఆమె గ్రహించడం వలన ఆమె ఆనందపడి అప్పుడు అతనికి కావలసిన ఆహార సదుపాయాలు కల్పించడమే కాకుండా ఆ మహాసభలో పాల్గొనే అవకాశం కూడా ఏర్పరుస్తుంది. కనుక యోగ సాధకులు ఎవ్వరూ కూడా అపరిగ్రహం అనేటువంటి ఒక మహావ్రతాన్ని ఆచరించి తీరాలి అని చెప్పి సత్యనిష్ఠుడు, శిష్యులారా మీకు సంతృప్తిగా ఉందా అని అడిగాడు. అందుకు వారు, గురువుగారు ఒక చిన్న సందేహం, మీరు మాకు జ్ఞానబోధ చేస్తున్నారు, కానీ మేము మీకు ఏమీ ఇవ్వటం లేదు, ఇది ఉచితంగా గ్రహించినట్లే కదా అని అడిగాడు. జ్ఞానం గ్రహించడం ఉచితం కాదు నాయన, జ్ఞానం ఉచితంగానే గ్రహించాలి. జ్ఞానులు తప్పకుండా ఎవరిండి ఏమి ఆశించకుండానే బోధించాలి. ఫలాపేక్షరహితంగా చేసేటటువంటి జ్ఞానబోధనే నిజమైన జ్ఞానం. జ్ఞాన బోధన చేసేవారు ఎటువంటిది ఆశించరు. వారికి ధనాపేక్ష కానీ, సంపదాపేక్ష కానీ, బంగారు వెండి లాంటి వస్తువులు కానీ వారికి పొరకపుల్లతో సమానంగా కనబడుతుంది. గడ్డి పరకగా భావిస్తారు. భక్తితో ఫలము, పత్రము ఇలాంటివి ఏదో ఒకటి సమర్పిస్తే ఆహారము తీసుకుంటారు. ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్నకు మీరు ఇక్కడ ఉన్నంతసేపు జ్ఞానబోధ జరిగిన తర్వాత ఈ ఆశ్రమం చుట్టూ ఉన్నటువంటి అనేక కాయగూరలు, పండ్లు పండిస్తున్నారు కదా, వాటిని కూడా నేను ఆరగిస్తున్నాను కదా, కాబట్టి ఇది ఉచితం కాదని మీరు బాగా గ్రహించండి. మనిషి సోమరిపోతుగా ఉన్నప్పుడే ఉచితాలకు ఆశపడతాడు. అయితే దైవ కార్యక్రమాల కార్యక్రమాలకు, దైవ పూజలకు, దేవరా దేవతారాధనలకు ఇతరులు ఇచ్చేటటువంటి దానం అది పుణ్యంగా భావించబడుతుంది. అది మానవ సేవకు ఉపయోగపడుతుంది. కనుక లోక కళ్యాణమే మానవ కళ్యాణం అనేది వారి యొక్క దృష్టి. మానవ సేవకు, దైవ కార్యక్రమాలకు దానం చేసేవారు నిజమైన పుణ్యాత్ములు అని గ్రహించాలి. మానవుల సంక్షేమానికి, మానవుల మానసిక రోగాలను కొన్ని తెచ్చుకోకుండా ఉండడానికి ఈ అపరిగ్రహం అనేటువంటి మహావ్రతం ఎలా ఉపయోగపడుతుందో మీరు మానవుల దగ్గరికి వెళ్ళి పామరులకు సైతం అర్థమయ్యే విధంగా చెప్పాలి నాయన అని చెప్పి సత్యనిష్ఠుడు ఆ రోజుకి తన చర్చను చాలించాడు.
సర్వే జనా సుఖినో భవంతు. సర్వసన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.